చూడండి మొక్క, గోరింటాకు మొక్క చక్కగా గుబురుగా భూమి మీదే అల్లుకున్నట్టు అయిపోయిందండి. కానీ అలాగే చిన్న చిన్న ఆకులతో చాలా బాగా పండిద్ది. అదే చూస్తున్నానండి, ఏం చేయాలా ఇప్పుడు దీన్నని. ఇది చూడండి, పక్కన ఏం లేదు, ఒక ఎండు కొమ్మ వేసాము, అదే బతికేసింది, అదే పెద్దదైపోయింది, పూలు కూడా వచ్చేసాయి. ఏం పూలో చెప్పండి పేరు. ఈ మొక్క గుబురుగా కిందే అల్లుకుంది కదా, అలా కాకుండా మనం ఆ పక్కన ఉన్న కొమ్మలు ఆ చిన్న చిన్నవన్నీ తీసేసుకుంటే అది తర్వాత గుబురుగా పెరుగు పెరగకుండా ఏపుగా పెరుగుతుంది. మనం ఇప్పుడు ఆకంతా ఒలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇలాగైతే. అలా కొమ్మలన్నీ తీసుకొని ఒక దగ్గర పెట్టుకొని అప్పుడు మనం ఆకుని నిదానంగా తీసుకోవచ్చు. కొమ్మలన్నీ కత్తిరించాను కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇంకా చక్కగా గ్యాంగ్ అంతా కూర్చొని చక్కగా ఆకుకు ఆకు మొత్తం ఒలిచేస్తున్నారు. అదేనండి పల్లెటూరులో ఉన్న ఆనందం. ఏ చిన్న కష్టమైనా సరే మనకి ఇరుగు పొరుగు పక్కన అందరూ సహాయంగా ఉంటారు. చక్కగా చూడండి, పరా పరా ఒలిచేస్తున్నారు. అదంతా మాటలు చెప్పుకొని ముచ్చట్లు చెప్పుకుంటా బాగుందండి. హ్యాపీగా ఇవాళ గోరింటాకు మహోత్సవం మేళా జరుగుతుంది. ఇదిగోండి, ఇందాక మనం కొమ్మలన్నీ ఒలుచుకున్నాం కదా, అవి ఈ పెద్ద బౌల్ నిండుగా అయిందండి, డేక్షా నిండుగా. ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని జార్లో వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క అండి, ఒక నిమ్మకాయ చెక్క వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇదిగోండి, మిక్సీలో వేస్తే ఇలా మెత్తగా అయింది. దీన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవడమే. అలాగే ఇది ఎక్కువ ఉంది కాబట్టి రెండు మూడు ట్రిప్పుల్లో వేస్తానండి. ఇదిగోండి, ఆ బౌల్లో ఆ డేక్షాలో ఉన్నదంతా వేస్తే ఇది అయింది, ఇంత అయిందండి. ఇది మిక్సీలో నుంచి తీసేటప్పుడే చేయి చూడండి, ఇక్కడే పండిపోయింది. బాగుంది కదా ఎర్రగా. ఇంకా ఇది పెట్టుకొని వన్ అవర్ అయితేనండి ఇంకా ప్యూర్గా మెరూన్ కలర్కి వచ్చేస్తుంది. ఇది కాళ్ళకి పెట్టుకోవచ్చు, తలకు పెట్టుకోవచ్చు, చేతులకు పెట్టుకోవచ్చు. కాళ్ళకు కూడానండి ఏమన్నా ఉన్నా కూడా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయి. తలలో వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది, బ్లాక్ కాదు కానీ రెడ్ అవుతుంది. అలా అలా కలిసిపోతుంది కొన్ని రోజులకి బ్లాక్లో.
ఇదండి గోరింటాకు. తర్వాత పెట్టుకొని ఒకసారి చూపిస్తా. ఇదిగోండి చేయి పండింది. ఇది కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.